హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి నేను బ్లౌజ్ అయితే కుడుతున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి గ్రీన్ బ్లౌజ్ మాట. సో ఇప్పుడు టైం వచ్చేసరికి ఒంటి గంట ఇరవై అయిపోయింది మాట. ఇద్దరు అమ్మాయిలు అయితే వచ్చారు మధ్యాహ్నం, వర్షం కదా పడుతుంది. వీళ్ళు వచ్చేసరికి ఈ బిల్డింగ్ కిందనే అయితే పని చేసుకుంటారు అన్నమాట. సో ఆఫ్టర్నూన్ ఖాళీ ఉంటారనేసి నేర్చుకుందాం అనేసి అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. సో నేను వచ్చేసరికి వీళ్ళకి దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అయితే నేర్పిస్తున్నాను. ఇక వచ్చేసరికి జీరో ఇన్వెస్ట్మెంట్తోనే నేనైతే ఇది అయితే స్టార్ట్ చేశాను టైలరింగ్. ఇక నాలాగా మీరు కూడా ఎంతమంది కుడుతున్నారనేది నేర్పిస్తున్నారనేది టైలరింగ్ అయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇక టైలరింగ్ నేర్చుకుంటే చాలు, ఇక మనం అన్ని బేసిక్స్ అన్నీ నేర్చుకోవాలి, కొంచెం బాగా రావాలి, నేర్పించడం కూడా కొంచెం చెప్పడం కూడా రావాలన్నమాట. సో అలాంటప్పుడు మనం నేర్పించగలుగుతాము. సో నేర్పించలేకపోతే కుట్టడం వచ్చినా చాలు. ఇక మనకు వచ్చేసరికి మామూలు బ్లౌజులు కుట్టుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. వచ్చేసరికి నా దగ్గరికి వచ్చిన వాళ్ళకైతే నేను ఒక నెలలోనైతే నేర్పించేస్తాను బ్లౌజులు, లైనింగ్ బ్లౌజులు. చూడండి ఈ అమ్మాయి ఎంత చక్కగా కుడుతుందో. తిని వచ్చేసరికి ఇంకా ఎన్ని రోజులు అవ్వలేదు. సో డ్రెస్సులు నేర్చుకుందాం అని వచ్చింది. తిను బ్లౌజులను డ్రెస్సులు రెండు నేర్పించాను నెలలోపటేను. ఇక వచ్చేసరికి బ్లౌజు ఇది వాళ్ళ అమ్మ తెచ్చుకుంది. దీనికి మామూలుగా వచ్చి కానీ కుట్టడం కటింగ్ అది రాదు. సో మనం ఏం చెప్తే అది వెంటనే కుట్టేస్తుంది. సో ఒకసారి చెప్తే చాలు ఈ అమ్మాయికి వచ్చేసరికి. సో అలా కొంచెం ఫాస్ట్గా ఉండడం వల్ల ఇంకా బాగా వస్తుంది. ఇంకొక ఆవిడ ఉన్నది ఫ్రెండ్స్, తనకు కూడా కొత్త, అసలు ఏమీ రాదన్నమాట. తనకు వచ్చేసరికి పేపర్ కటింగ్ అది ఇచ్చాను తనకి ఫస్ట్. తర్వాత వచ్చేసరికి గొండి బ్లౌజ్ అయితే కుడుతుంది ఆవిడ. వచ్చేసరికి హ్యాండ్స్ ఇప్పుడు చేతి పనితోని ఫస్ట్ చేతితో కుట్టమని చెప్పాను. తర్వాత వచ్చేసరికి మనం చేతితో కుట్టి మిషన్ మీద కుట్టుకుంటే వర్క్ అనేది వస్తుంది అని చెప్పాను. అంతకుముందు నాకు కూడా అంతే, మా టీచర్లు నాకు కూడా అలాగే చెప్పారన్నమాట. సో ఫస్ట్లోని నేను కూడా నాకైతే ఇంకా కిందన అయితే ఇచ్చారు, చాక్ పీస్తో గీతలు అయితే గీసేదాన్ని కిందన. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ అమ్మాయి అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తుంది ఇటువైపు అటు. చూడండి ఫ్రెండ్స్ వీడియోలోని. సో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. సో ఇలాగ వచ్చేసరికి నేను టైలరింగ్ క్లాసెస్ కూడా ఇలాగే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇక వీడియోలు కూడా ఇలాగ తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా టైలరింగ్ గురించి చెప్దాం అనుకున్నాను, ఈలోపే నాకు టైలరింగ్ నేర్పించమని ఇంకా ఒక్కొక్కరు అడగడం వల్ల నేను ఇంకా వాళ్ళందరికీ నేర్పించడం అయితే అయ్యిందన్నమాట. సో ఇంకా వాళ్ళు కూడా అందరు కూడా నన్ను ఎంకరేజ్ చేసేవారు. వీళ్ళందరూ వచ్చి ఇక ఇంక వీళ్ళు కాకుండా వీళ్ళు కాకుండా ఇంకా అంతకుముందు బ్యాచ్ వాళ్ళందరూ వీడియోలు అయితే తీయమనేవారు అనమాట. సో ఇంకా అలాగే తీసి అందరూ సపోర్ట్ చేసి ఇవ్వర్లేండి, నాకు తీయొద్దు నాకు తీయొద్దు అని చెప్పలేదు. ఎవరో ఒకరో ఇద్దరు ఉంటారు అలాంటోళ్ళు. సో ఇంకా వాళ్ళకైతే వద్దంటే నేనైతే అసలు తీయనమాట. ఫేస్లు అడుగుతాను ముందు, మీరు ఫేస్ తీ కనిపించినా పర్వాలేదా అడుగుతాను. ఓకే అంటారు. ఓకే అంటే తీస్తాను, లేకపోతే ఓన్లీ హ్యాండ్స్ అవే వాళ్ళు ఏం కుడుతున్నారు అనేది అయితే చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ అమ్మాయి వాళ్ళ మమ్మీది అయితే బ్లౌజ్ తెచ్చుకుంది. ఒక పక్క వచ్చేసరికి ఉక్స్ పట్టిగా వేసింది కదా, ఇప్పుడు ఇప్పుడు కాజా పట్టి అయితే కింద నుంచి పై వైపు తిప్పాలి ఫ్రెండ్స్. కుడివైపు అయితే కాజా పట్టి వస్తుంది, ఎడమవైపు అయితే ఉక్స్ పట్టి వస్తుంది. అలా చూసుకోవాలి, ఎడదట్టు చూసుకొని కుట్టుకోవాలన్నమాట. సో అలాగైతే ఇప్పుడు వచ్చేసరికి నేను చాలా రోజుల నుంచి ఇప్పుడు దగ్గర వన్ ఇయర్ అవుతుంది ఫ్రెండ్స్, నేనైతే టైలరింగ్ సెంటర్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను. కిందటి సంవత్సరం దగ్గర ఎనిమిదో నెలలోనే స్టార్ట్ చేశాను అనమాట టైలరింగ్ క్లాసెస్. అలాగే ఇప్పటికి వచ్చేసరికి ఇలాగా నేను కనీసం నెలకి నేర్పించడానికే దగ్గర వాళ్ళు నేర్చుకుని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఐదుగురు వస్తున్నారు కదా, సో నేను ఒక ఏడు వేల ఐదు వందలు అయితే నెలకి సంపాదించుకుంటున్నాను టైలరింగ్ నేర్పించడం వల్ల. ఇంకా కుట్టుకోవడం వల్ల కూడా ఇంకా బట్టలు ఇచ్చే కొలదే ఉంటుంది. వాళ్ళు దగ్గర నేను నెలకు పదివేలు అయితే ఇంట్లో ఉండి సంపాదించుకుంటున్నాను అనమాట. సో ఇది మాట టైలరింగ్ నేర్చుకుంటే మనకు వచ్చే లాభాలు అయితే ఇవి. నేర్పి అదే నేర్చడం నేర్పించడం వల్ల కూడా మనకి ఇంటి రెంట్లు అవి ఖర్చులు అవి వస్తుంది. ఇంకొచ్చేసరికి నేను ఇంకా మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు అన్నమాట. వెళ్ళిపోయారు. మధ్యాహ్నం మా బాబు కూడా వచ్చి మధ్యాహ్నం భోంచేసి వెళ్ళిపోతాడు. సో వాళ్ళు వచ్చేసరికి మా బాబు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళైతే వస్తారన్నమాట. సో ఇక వీళ్ళిద్దరు వచ్చారు కదా, వీళ్ళైతే కుడుతున్నారు. వీళ్ళు కుడుతూ నేనైతే ఇంట్లో ఏమైనా ఉంటే వర్క్ చెప్తాను. వీళ్ళు గంట ఉంటారు కాబట్టి నేనైతే వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు నేను వర్క్ చేసుకోనమాట. వర్క్ చేసుకోకుండా వీళ్ళిద్దరికీ చెప్పేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను వర్క్ చేసుకుంటాను. మహా అయితే ఒక ముప్పావు గంట గంట ఉంటారు, ఎక్కువ ఉంటారు ఫ్రెండ్స్. సో దీనికి వచ్చేసరికి నేను బ్లౌజ్ అయితే చెప్తున్నాను అనమాట. అవి కొలుచుకోవడం అయితే ఇలాగ చివరి వరకు కొలుచుకోవడం, చిన్న లూజ్ అయితే వచ్చిందని చెప్తున్నాను అనమాట. సో బాగా కుట్టింది ఫ్రెండ్స్ ఈ అమ్మ ఈవిడైతే బ్లౌజు. ఫస్ట్ టైం అయినా ఇంకా చేత్తో కుట్టుకొని అలా మిషన్ మీద కుట్టడం వల్ల ఆవిడకి చాలా ఈజీగా అయితే వచ్చేసింది. ఆ పక్కన ఉన్న అమ్మాయి ఏమో తను కూడా బ్లౌజ్ కుడుతుంది కదా, వాళ్ళ మమ్మీది అయితే తెచ్చుకుందని చెప్పాను కదా. సో ఇంకొచ్చేసరికి నేను ఈ బయటనైతే పెడితే వీడియో సౌండ్ బాగా వచ్చేస్తుంది. ఇంకా బయటన మాకంతా ఈ గోల గోలగా ఉంటుంది, బస్సు సౌండ్లు అన్ని సౌండ్లు ఎక్కువగా ఉంటాయి. సో అందుకొచ్చేసరికి పెడదామంటే ఇంకా లైవ్లో పెట్టినా బయటన అంతా గోల గోలగా ఉన్నది, డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, ఏం అర్థం కాదు చెప్పిన వాళ్ళకి కూడా. సో అందుకొచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి బయటను కూడా వర్షం పడుతుంది చూసారా, మాకు కొంచెం గుమ్మం కూడా కొంచెం తడిచింది. వీలైతే వెళ్ళిపోమని చెప్పాను, అంటే వెళ్ళిపోతారు అడిగానమాట. సో ఉంటామని చెప్పారు. ఇంతకుముందు అమ్మాయిలు అయితే రాలేదు ట్రైనింగ్కి, ఎందుకంటే వాళ్ళు వర్షం వల్ల అయిపోయారు. సో వీళ్ళిద్దరూ వచ్చారన్నమాట. వచ్చిన వాళ్ళని ఇంకెందుకు ఎలా పంపిస్తానని చెప్పేసరికి ఇంకా వీళ్ళు మీరు అయితే ఇక ఎలా పంపిస్తామండి పాపం కదా, సో మన గురించి వచ్చిన వాళ్ళకి సో ఎలాగైతే పంపించనమాట. సో నేనైతే నేర్పిస్తాను. ఇంకొచ్చేసరికి మార్నింగ్ సెక్షన్ వచ్చిన ముగ్గురు అయితే ఇంక రాలేదు, వాళ్ళు వర్షం వల్ల అయిపోయారు. సో వాడు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఫోన్ చేసి అయిపోయారన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఆవిడకి కొలతలు అయితే చెప్తున్నాను. ఇక నైట్ వచ్చేసరికి మా పిల్లల కోసం నేనైతే బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఇందులోనైతే చూపిస్తాను. ఈ ఏంటంటే ఇంకా ఏం లేవు ఇంట్లో సరిగ్గా సామాన్లు వచ్చేసరికి. మధ్యాహ్నం వచ్చేసరికి మా బాబుకి ఒక గుడ్డు ఉంటే ఎగ్ రైస్ చేసాను అనమాట. ఎగ్ రైస్ కాదు, కోడిగుడ్డు ఉక్కురేసాను. సో తర్వాత వచ్చేసరికి ఇక మా పాప స్కూల్లో తింటుంది, మార్నింగ్ తనకి టిఫిన్ పెట్టి పాలు ఇచ్చేసి పంపించేస్తాను అనమాట. సో మా బాబు అయితే ఇక్కడ కొంచెం దగ్గర కాబట్టి లంచ్కి టిఫిన్కి వస్తూ ఉంటాడు అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఆవిడకేమో అక్కడ మార్కింగ్ గీసి ఇస్తున్నాను నేను. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి మా పిల్లలైతే నా ఫోర్ పాప ఏమో ఫోర్ థర్టీకి అలాగ వస్తుంది. వచ్చినప్పటికి పాపకి నేను మధ్యాహ్నం లంచ్ వండుతాను కదా, వండినప్పుడు తనకు ఉంచుతాను, రాగానే తింటుంది, ఆకలేస్తుంది కదా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు. స్నాక్స్ బదులు ఫస్ట్ వచ్చేసరికి అన్నం ఇచ్చి అన్నం పెట్టేసామనుకోండి ఏదో ఒకటి ఉన్నప్పుడు, సో అప్పుడు వచ్చేసరికి స్నాక్స్ కొంచెం తక్కువ తింటారు, లేకపోతే స్నాక్స్ అడుగుతూ ఉంటారు, అవి కొనమని ఇవి కొనమని కొనమని. సో వచ్చేసరికి ఇక మా బాబుగాడేమో ఇంక ఈ క్లాస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వీళ్ళు వెళ్ళిపోయారు. ఇక మా బాబు వచ్చేసరికి సాయంత్రం వచ్చేసాడు చూడండి. ఇప్పుడు నైట్ ఏం చే ఆడేమో ప్రిపేర్ చేసుకుంటున్నాడు కేకు. ఇక బ్రెడ్ను ఆర్సీ సిరప్ ఉన్నది, సో దాంతో వచ్చేసరికి స్లైసెస్ కట్ చేసుకొని చుట్టూరుగాను చేస్తున్నాడు అనమాట. సో అది ఫ్రెండ్స్, నేను వచ్చేసరికి ఇదిగోండి బిర్యానీ చేశాను నైట్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు